విశాఖపట్నం అంటేనే అందమైన బీచ్ రోడ్ గుర్తొస్తుంది. ఒకప్పుడు కుటుంబాలతో నడవడానికి, స్నేహితులతో ఆహ్లాదంగా గడిపేందుకు ఎంతో ప్రసిద్ధి చెందిన ప్రదేశం. అయితే ఇప్పుడు అదే బీచ్ రోడ్ భద్రతా లోపాలతో ప్రజలు భయం, యువతలో ఆందోళనకు కేంద్రంగా మారుతోంది. రాత్రి వేళల్లో బీచ్ రోడ్ రూపం పూర్తిగా మారిపోతోంది. బైక్ రేసింగ్లు, లౌడ్ మ్యూజిక్, మద్యం సేవనం యువతకు నూతన మజాగా మారింది. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడికి వచ్చిన కుటుంబాలు, వృద్ధులు, టూరిస్టులు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు. భద్రతా లోపాల వల్ల వారు వెనక్కి వెళ్ళిపోతున్నారు. ప్రాంతీయులు చెబుతున్న విషయాలు మరింత ఆందోళన కలిగిస్తున్నాయి. ఇక్కడ రాత్రి సమయంలో తిరగాలంటే భయంగా ఉందంటూ కొంతమంది తమ వేదనను వెల్లడించారు. పోలీసుల వాదన ప్రకారం రాత్రి వేళల్లో డ్రంక్ అండ్ డ్రైవ్, రేసింగ్పై ప్రత్యేక డ్రైవ్ చేస్తున్నామని అంటున్నారు. కానీ వాస్తవ పరిస్థితి చూస్తే రాత్రిళ్ళు పెట్రోలింగ్ లేకుండా మారుతున్నాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇది విశాఖ బీచ్ రోడ్డు గురించి. టూరిజం హబ్గా ఎదుగుతున్న మన విశాఖలో ఇలాంటి భద్రతా లోపాలు ఉంటే ప్రజలు ఎలా నిర్భయంగా తిరుగుతారు? యువత అశాలీన ప్రవర్తనతో ఈ ప్రదేశ ప్రాముఖ్యత కోల్పోతుండటం విచారకరం. పోలీసులు, మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించాలి. ఇలాంటి ఘటనలు తిరిగి పునరావృతం కాకుండా చూడాలి. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం.